Welcome to First News for You channel. This is Satyam Prasad. శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని కల్తీ నెయ్యితో తయారు చేశారు అన్న వివాదం మరింతగా ముదురుతోంది. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తోంది. సిట్ ఇచ్చిన నివేదిక ప్రకారం చుక్క పాలు కూడా లేకుండా రసాయనాలతో తయారు చేసిన నెయ్యితో లడ్డు ప్రసాదాలను తయారు చేసి గత ప్రభుత్వంలో భక్తులకు పంచిపెట్టారు అన్న సిట్ నివేదిక ప్రస్తుతం చర్చాంశనీయంగా మారింది. ఇదే నేపథ్యంలో చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చుడా చైర్పర్సన్ కటారి హేమలత, పలువురు టీడీపీ నాయకులు చిత్తూరు నగరంలోని మురకంబట్టులోని సుందర వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని చేసి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ, సిట్ ఇచ్చిన నివేదిక ప్రకారం చుక్క పాలు కూడా లేకుండా కేవలం రసాయనాలతో తయారు చేసిన కల్తీ నెయ్యితో అప్పటి ప్రభుత్వంలో శ్రీవారి భక్తులకు లడ్డు ప్రసాదాలను పంపిణీ చేయడం అనేది అపచారమని, ఇది పూర్తిగా సిట్ ఇచ్చిన నివేదిక ప్రకారమే తేలిందని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వైకాపా నాయకులు, అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అధికారులు, సిబ్బంది దీనికి సమాధానం చెప్పి తీరాలని ఆయన డిమాండ్ చేశారు. దీంతో పాటు ప్రస్తుతం పరకామణి కేసులో నగదు దోపిడీ, అదేవిధంగా దళిత గోవిందం పేరుతో శ్రీవారి నగలను దేశంలోని పలు ప్రాంతాలకు తీసుకువెళ్లారని, అవన్నీ కూడా సురక్షితంగా వచ్చాయా, స్వచ్ఛంగా ఉన్నాయా లేదా, వీటిని పరిశీలించడానికి వివిధ పార్టీలతో కలిపిన ఒక కమిటీని ఏర్పాటు చేసి నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇటీవల శబరిమలలో కూడా దీనికి సంబంధించి స్వామివారి నకిలీ నగలను పెట్టడం జరిగిందని, దానికి సంబంధించిన విచారణ కూడా జరుగుతోందని, ఇదే నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవారి నగలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అన్నింటినీ కూడా నిజమైనవా కాదా నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉందని, దీనికోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు.